సెవెంత్ క్లాస్ మధ్యలో వచ్చా. నేను అక్కడ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాడిని, మళ్ళీ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో చేరాలంటే మధ్యలో చేర్చుకోరు కాబట్టి ప్రైవేట్గా రాశాను నేను.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ట్యుటోరియల్ అనమాట, కాన్వెంట్ కమ్ ట్యుటోరియల్ అప్పుడు చూసా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నా సెవెంత్ పూర్తి అయిపోగానే ఎయిత్ క్లాస్ ఆటోమేటిక్గా గవర్నమెంట్ స్కూల్లో చేరా.
హ్మ్.
ప్రైవేట్ దాంట్లో ఉన్నాను కదా అని కాన్వెంట్లో నేను ఉండాల.
అది. అవును.
ఎందుకని ప్రైవేట్ ఇదంటే గత్యంతరం లేనప్పుడు చదవడం అనేటటువంటి కాన్సెప్ట్ ఉంది తప్పించి మెయిన్ అనేది గవర్నమెంటే.
అవును. హ్మ్.
ఇవాళ అసలు అది వేస్ట్ ఇది బెస్ట్ అనేటటువంటి సిస్టమ్ ఎవరు తెచ్చారు?
హ్మ్. అవును.
బాబు గారు. కార్పొరేట్ ఎడ్యుకేషన్ అన్నటువంటిది కానీ కార్పొరేట్ వైద్యాన్ని కానీ ఆయన ఎంకరేజ్ చేసి ఆయన్ని నమ్మే వాళ్ళందరూ, ఆయన అభిమానించే వాళ్ళు, ఆయన అందరూ ప్రేమించే వాళ్ళందరూ కూడా చెప్పేది ఏంటి, అయ్యే లేకపోతే అసలు మనకి వాళ్ళ సరైన ఎడ్యుకేషన్ ఎక్కడ ఉండేది, సరైనటువంటి వైద్యం ఎక్కడ ఉండేది అంటారు.
కార్పొరేట్. హ్మ్. అవును.
కానీ ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళు తయారైనోడు ఎవడు?
హ్మ్. అవును.
సాఫ్ట్వేర్లు అమెరికా వాడికి కూలీలు దొరికాం మనం, విదేశాల వాళ్ళ కూలీలు దొరికారు ఈ వ్యవస్థలో, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
తక్కువ రేటుకి పనిచేసి పెట్టే కూలీలు దొరికారు.
హ్మ్.
సమాజానికి పనికొచ్చేవాడు ఎవడు దొరికాడు?
హ్మ్.
అంతకుముందు వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ వాటిలో చదివిన వాళ్ళందరూ అన్ని రంగాల్లో డాక్టర్ అయినా టీచర్ అయినా ఎవరైనా సరే సొసైటీ కమిటెడ్గా చేశారు.
అవును. హ్మ్.
ఎందుకని మనం గవర్నమెంట్ మనకి ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టింది అన్నటువంటి.
హ్మ్.
ఈ చదివినోడు నేను లక్షలు పోసి చదివాను, ఆస్తులు మా అమ్మ నాన్నలు చేసి చేశారు, నేను అంతకంటే ఎక్కువ సంపాదించాలనుకుంటున్నా డాక్టర్.
హ్మ్. అవును.